స్లోగన్స్ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు కదా.
జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై వాల్మీకి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇక్కడ విచ్చేసినటువంటి వాల్మీకి బోయ బంధుమిత్రులందరికీ పేరు పేరున నా శిరసు వంచి నమస్కరిస్తూ, కొత్తకోట మండలం బడికాయలపల్లి గ్రామ పంచాయతీ నందు ఈరోజు పది ఈ నెల పదిహేడవ తేదీన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో బోయ కాంతినాయుడు గారు, జక్కుల శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. ముఖ్య విషయం, వాల్మీకి బోయల అభివృద్ధి కోసం, ఎస్టీ పునరుద్ధరణ కోసం ఈ కార్యక్రమాన్ని వర్క్షాప్ చర్చా సమావేశం రాష్ట్ర స్థాయి వర్క వర్క్షాప్ సమావేశం నిర్వహించబడుతుంది. దానికి ప్రతి ఒక్క వాల్మీకి రాజకీయాలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా విచ్చేసి మన భావితరాల భవిష్యత్తు కోసం, ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్కరూ తోడ్పడాలని మనస్ఫూర్తిగా మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై వాల్మీకి, జై వాల్మీకి.
అయిపోయింది చాలు. నేను ఏమవుతుంది ఒకసారి అంతే విషయం అంతే కదా, విషయం తెలియపరచాలి.
వాల్మీకి బోయల చిరకాల వాంచైనటువంటి ఎస్టీ పునరుద్ధరణ అనేది మనం ఏ విధంగా కోల్పోయినాం, రాజకీయ నాయకులు ఎలా మనకు మోసం చేశారు అనే ఒక వర్క్షాప్ గురించి రాష్ట్ర స్థాయి నాయకులైనటువంటి జక్కుల శ్రీనివాస్ గాని, క్రాంతి నాయుడు, నాగినేని గోవిందు వారి ఆధ్వర్యంలో దేశాయి తిప్ప తిప్పారెడ్డి గారి ఫంక్షన్ హాల్ నందు పదిహేడవ తేదీ చేసేటటువంటి వర్క్షాప్ని, వాల్మీకి బోయల వర్క్షాప్ని ప్రతి ఒక్కరూ వాల్మీకులు తండోపతండాలుగా రావాలని కోరుకుంటూ, ప్రతి వాల్మీకులు ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై వాల్మీకి.
జై వాల్మీకి. వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. సాధిద్దాం ఎస్టీ రిజర్వేషన్, సాధిద్దాం ఎస్టీ రిజర్వేషన్. ఇక్కడ విచ్చేసినటువంటి వాల్మీకి బోయ బంధుమిత్రులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, నా పేరు నాగినేని గోవిందు, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర కోర్ కమిటీ సభ్యునిగా పనిచేస్తున్నాను. ఈ నెల పదిహేడవ తేదీన వాల్మీకి బోయల అభివృద్ధి కోసం, వాల్మీకుల కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో మదనపల్లి మండలం స్థానిక దేశాయి ఫంక్షన్ హాల్ నందు ఈ నెల పదిహేడవ తేదీన ఆదివారము రాష్ట్ర స్థాయి వర్కింగ్ షాప్ చర్చా సమావేశం జరపబడుతుంది. దానికి ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా, మన కుల సంఘాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ విచ్చేసి మనకు రావాల్సినటువంటి, మనం కోల్పోయినటువంటి ఎస్టీ పునరుద్ధరణ సాధించుకునేందుకు ప్రతి ఒక్కరూ తోడ్పడాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై వాల్మీకి.